Subscribe to our channel and press the bell icon for the latest updates.
అందరికీ నమస్కారం అమ్మ. నా పేరు తుంగల వీరలక్ష్మీ కుమారి. avanigadda నియోజకవర్గం, నాగాయలంక మండలం మాది. నేను janasena party గురించి కొన్ని విషయాలు మీతో పంచుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. విలాసవంతమైన జీవితాన్ని వదిలి, కోట్ల సంపాదన వదిలి, తాటాకు సాప పైన మట్టి పాత్రలో మండుటెండలో కూర్చుని అన్నం తింటున్నాడమ్మా Pawan Kalyan. తన కోసం కాదమ్మా, మనందరి కోసం. ఒక్కసారి ఆలోచించండి, మన కోసం వచ్చే నాయకుడు ఎవరని ఆలోచించి మీరు ఓటేయండి. తనకి ఎందుకమ్మా ఆ ఎండలో తాటాకు సాపు పైన మట్టి పాత్రలో అన్నం తింటున్నాడు నా తమ్ముడు Pawan Kalyan, మన తమ్ముడు Pawan Kalyan. కులాల కోసం ఓటేయకండి అమ్మా, మన చూసే నాయకుడు ఎవరా అని చెప్పి ఓటేయండి. సాప పైన కూర్చుని మట్టి పాత్రలో అన్నం తింటున్నాడు అంటుంటే కొంతమంది ఏమంటున్నారో తెలుసా? ముఖ్యమంత్రి పదవి కోసం అలా నాటకాలు వేస్తున్నాడు అంటున్నారు. కానీ నాటకాలు వేయడమ్మా, వేసే మనిషి అయితే అలా తినడు. మనల్ని పాలించే నాయకుడు ఎవరో మీరు నిర్ణయించి ఓటేయండి. కులాలు అనకండి, మన కోసం కష్టపడే నాయకుడు ఎవరో చూసి ఓటేయండి. బాబును అడ్డం పెట్టుకుని కోట్లు సంపాదించుకున్నాడు ఆ జగన్ బాబు. చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యి ఏం చేశాడమ్మా మనకి? ఇవాళ పసుపు కుంకాల డబ్బులు డ్వాక్రా మహిళలకు అంటున్నాడు. ఇన్నాళ్ళు ఏం చేశాడు? ఎలక్షన్ టైంలో ఆడపిల్లలు గుర్తొచ్చారా?
పోనీ అయ్యి ఒక్కసారి ఇచ్చాడా? నెలకు రెండు వేలన్నర, మూడు వేలన్నర, నాలుగు వేలన్నర అంట. ఏంటది? డబ్బులు ఇసురుతున్నాడు, కుక్కలకి బిస్కెట్లు ఇసిరినట్టు ఇసురుతున్నాడు. అది కాదమ్మా రాజకీయం అంటే. ప్రజలను పరిపాలించే వాళ్ళట చేయరమ్మా. బ్రాందీ బాటిల్కి ఐదు వందలు వెయ్యి రూపాయలకి ఓటేయకండి. మన బాధలు తీర్చడానికి వచ్చాడు Pawan Kalyan. ఒక్కసారి ఓటేసి గెలిపిద్దాం. తను కూడా పందికొక్కుల్లాగా తయారయ్యి తను కూడా ప్రజల సొమ్ము తింటే ఇంకొక్కసారి నా ఏలు మీద ఇంకు చుక్క పడదు, ఏ నాయకుడికి ఓటేయను. అట్లాగే మీరు కూడా వేయకుండా ఉంటారా? మీ నాయకుడు జనాల సొమ్ము తినకుండా మన కోసం పరిపాలిస్తే మీరు ఓటేయండి. ఒక్కసారి Pawan Kalyan గెలిపించి చూడండి, మన జీవితాలు మారిపోతాయి, మన బిడ్డల జీవితాలు మారిపోతాయి. పందికొక్కులకు ఓటేస్తే చేతులారా మన బిడ్డల జీవితాలు మనమే నాశనం చేసుకున్నట్లు. ఒక్కసారి ఒక్కసారి ఒకే ఒక్కసారి Pawan Kalyan గెలిపించి చూద్దాం. Pawan Kalyan కూడా చంద్రబాబు లాగా జగన్ లాగా దోసుకు తింటే దేశాన్ని జీవితంలో Pawan Kalyan ముఖ్యమంత్రి అవడం. ఒక్కసారి ముఖ్యమంత్రిని చేసి చూద్దాం. పదవుల కోసం, ముఖ్యమంత్రి అవ్వటం కోసం తాటాకు సాప మీద మట్టి పాత్రలో తింటున్నాడు అంటున్నారు. మీ నాయకులు తింటారా? జగన్ బాబు తింటాడా? చంద్రబాబు తింటాడా? తినరాళ్ళు. నిజమైన నాయకుడు Pawan Kalyan, నిజమైన నాయకుడు Pawan Kalyan. ఒక్కసారి ఆలోచించండి. ముఖ్యమంత్రి అయినా కూడా అదే జీవితం అనుభవించుతాడు. ప్రధానమంత్రి అయినా కూడా మనలాగానే ఉంటాడు. తను ఏసీ రూముల్లో పడుకోడు, మన కోసం కష్టపడతాడు. దయచేసి ఒక్కసారి దేశాన్ని దోసుకునే పందికొక్కులకి ఓటేయకండి. మన కోసం పాటుపడే మనిషికి ఓటేయండి. Pawan Kalyan ఒక్కసారి గుర్తు పెట్టుకోండి. ఒక్కసారి గెలిపించి చూద్దాం, ఒక్కసారి గెలిపించి చూద్దాం. ప్లీజ్ అమ్మా, మన బిడ్డల కోసం, మన బతుకుల కోసం.
సారా ప్యాకెట్కి అమ్ముడుపోకండి. తను ఇచ్చే వే వెయ్యి రూపాయలకి ఐదు వందలకి అమ్ముడుపోకండి. ఒక్కసారి గెలిపించి చూద్దాం ప్లీజ్ అమ్మా. జై janasena. Pawan Kalyan ముఖ్యమంత్రి అవ్వాలి, అవుతాడు. మనం తలుసుకుంటే, మన జీవితాలు మారాలంటే Pawan Kalyan ముఖ్యమంత్రి అవుతాడు. మనం చేద్దాం ముఖ్యమంత్రిని. జై janasena, జై Pawan Kalyan.
Subscribe to our channel and press the bell icon for the latest updates.